ఇక్కడే ఆదోని ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి, గొప్ప నాయకుడు. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఏ దొరికితే దాన్ని అడ్డంగా భోంచేస్తాడు. మట్కా వసూళ్లు రాబట్టంలో దిట్ట, గుట్కా మద్యంలో ఆదాయం పెంచడంలో సమర్థుడు. ఆదోని క్రికెట్ బెట్టింగ్కి ఈయన ఒక పెద్ద నాయకుడు. కొడుక్కి భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, భార్యకు రిజిస్ట్రార్ ఆఫీసులో లంచాల వసూళ్లు అన్నీ అప్పజెప్పేశాడు. గొప్పవాళ్లే కదా వీళ్ళు.
నిన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పత్తికొండ సభలో మా ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ముక్కుసూటిగా ఒక్కటే సమాధానం చెప్తా ఉన్నాం మేము. ఎందుకంటే నీ పక్కలో గుంట నక్కలు ఏదో స్లిప్ రాసిస్తే ఆ స్లిప్ పట్టుకొని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి మీద, మా యువనేత మనోజ్ రెడ్డి గారి మీద. నీ స్థాయి దిగజారి నువ్వు ఈ రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రిగా సేవలు అందిస్తున్నా అంటున్నావు కాబట్టి మరి కనీస జ్ఞానం లేకున్నట్లు మాట్లాడుతూ ఉన్నావు. ఏ కాన్సెన్స్లో వెళ్ళినా ఆ కాన్సెన్స్ ఎమ్మెల్యేల గురించి, మొత్తం ఈ జిల్లాలో ఉన్నటువంటి 7 మంది ఎమ్మెల్యేల గురించి తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నావు. ఎందుకంటే నీ వయసు అయిపోయింది, నీకు ఈ ఎన్నికలు కూడా చివరి ఎన్నికలు. ఎందుకంటే గతంలో నీ ప్రభుత్వ హయాంలో దోచుకోవడం దాచుకోవడం తప్ప ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక్క సంక్షేమ పథకం కూడా ఇవ్వలేదు. అసలైన దోపిడీదారుడు నీవు, నీ కార్యకర్తలు. ఎందుకంటే గతంలో జన్మభూమి అనే కమిటీ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఎన్ని రకాలుగా దోపిడీ చేయాలో అన్ని రకాలుగా దోపిడీ చేసి 2019లో ప్రజా ఆగ్రహానికి గురై చిత్తు చిత్తుగా నిన్ను ఈ రాష్ట్ర ప్రజలు చీదరించుకోవడం జరిగింది. ఇంకా నీకు జ్ఞానోదయం రావడం లేదు. ఎందుకంటే స్కిల్ స్కామ్ లాంటి స్కాముల ద్వారా ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా అడ్డంగా మోసం చేసి ఆ స్కామ్లో దొరికిపోయి 52 రోజులు లోపల వేసినా ఇంకా నీకు బుద్ధి రాలే. ఎందుకంటే గతంలో నువ్వు దోచుకున్న దాచుకున్న డబ్బంతా కూడా అవి ఎక్కడ పెట్టాలో తెలియక అరమరం వచ్చింది నీకు. నీ కొడుకుని ఎలాగైనా సరే ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేయాలా, పద్ధతిగా పెంచేలా నీవు కూడా నీ కొడుకుని. ఈరోజు మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి మీద, మా మనోజ్ రెడ్డి గారి మీద మాట్లాడుతూ ఉన్నావు.
నీవు నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే గతంలో ఆదోని నియోజకవర్గంలో నీకు ఎవరైతే స్లిప్ రాసిచ్చినారో వాళ్ళైతేనేమి, ఆయన అయితేనేమి, ఆయన కొడుకులైతేనేమి, వచ్చి నువ్వు మార్కెట్ యార్డ్లు అయితేనేమి, ఆదోని నియోజకవర్గం ప్రజలకు అడిగినా తెలుస్తా ఉంది ఏం చేసినారు అనేది. నిజాలు తెలుసుకోకున్నట్లు నువ్వు మాట్లాడితే నీకు ఎందుకంటే వయసు అయిపోయింది కాబట్టి ఏం మాట్లాడుతావు నీకు అర్థం కావట్లేదు. ముందుగా నీకు దమ్ము ధైర్యం ఉంటే నీవు కానీ నీ ముఖ్యమైన అనుచరులు కానీ రాష్ట్రంలో ఉన్నట్టు నీ వర్గం అంతా కూడా ఈడ వచ్చి నిలబడి పోటీ చేయి మా సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద. నీకు దమ్ము ధైర్యం ఉంటే సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద పోటీ చేసి నువ్వు గెలువు. అప్పుడు నీ దమ్ము మేము, నీ ధైర్యం, నీ నిజాయితీ మేము మెచ్చుకుంటాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో నువ్వు చేసిన అవినీతి అంతా ఇంత కాదు. దొంగే దొంగ దొంగ అంటున్నట్టుంది కథ. పుట్టుకతోనే శ్రీమంతులు సాయి ప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం, భీమిరెడ్డి ఫ్యామిలీ. అటువంటి వాళ్ళు నీలాగా 2 ఎకరాలు ఉంది నీకు భూమి గతంలో మీ నాయన ఖర్జూర నాయుడుతో. మళ్ళీ ఈరోజు లక్షల కోట్లు ఎలా సంపాదించినావు? ఏ రకంగా వచ్చింది నీకు లక్షల కోట్లు? అంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖజానా కొల్లగొట్టి ఆ డబ్బుతో ఈరోజు విలాసవంతమైన హెరిటేజ్ అయితేనేమి, ఎక్కడ పడితే అక్కడ ఆస్తులు కొని విదేశాల్లో నువ్వు పెట్టడం జరిగింది. నీతివంతుల గురించి నీవు అవినీతి పరుడు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు చెప్తున్నట్లు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు, నువ్వు నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే నీకు ఎన్నికలు ఇవే చివరి ఎన్నికలు, ఇది గుర్తు చేసుకోవాలని మీడియా ద్వారా తెలుపుతున్నాము. నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షులు.